పుట్టిన పసి కన్నును బాత్రూంలో వదిలి వెళ్లిన కసాయి కన్న తల్లి తల్లి అనే పదానికి సభ్య సమాజం తలదించుకునేలా మచ్చ తెచ్చిన ఘటన గిద్దలూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు అయ్యింది ప్రకాశం జిల్లా గిద్దలూరులోని ప్రైవేట్ వైద్యశాలకు సోమవారం రాత్రి డెలివరీ వచ్చిన గర్భిణీ వైద్యులు అందుబాటులో లేకపోవడంతో ఆసుపత్రిలోని వాష్రూమ్ వద్ద డెలివరీ అయిన గర్భిణీ స్త్రీ వైద్యశాలలోని బాత్రూంలో ఒక బకెట్లో మగ శిశువుని వదిలి వెళ్ళిపోయిన గర్భిణీ స్త్రీ శిశు ఏడుస్తున్న శబ్దాలు విని బకెట్ను పరిశీలించిన ఆసుపత్రి సిబ్బంది శిశు ప్రాణాలతో ఉండడంతో వెంటనే వేరొక ప్రైవేటు వైద్యశాలకు తరలించి చికిత్స అందించిన సిబ్బంది సమాచారం అందిన వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని ఆ పసికందును పరిశీలించి గిద్దలూరు అర్బన్ సిఐ సురేష్ కుమార్ సుమారు రాత్రి పదకొండు గంటల సమయంలో ఎవరో ఒక ముగ్గురు వ్యక్తులు గుర్తు తెలియదు అంటే వాళ్ళు ఎవరో చార్జ్ మనకు అడ్రస్ అయితే తెలియదు బ్రహ్మారెడ్డి హాస్పిటల్ దగ్గర వచ్చి ఒక ఆమెకి కడుపు నొప్పి ఉంది డాక్టర్ గారు ఉన్నారంటే అక్కడ ఉన్న వార్డు అతను బావి వచ్చేసరికి డాక్టర్ గారు లేరు పేషెంట్ ఎక్కడ ఉన్నారంటే వాష్రూమ్ పని అని చెప్పేసి అన్నారు తర్వాత పేషెంట్ ఏదే పేషెంట్ ఉంటే ఆపరేషన్ ఎక్కలేరు ఈ క్రమంలోనే ఆ పేషెంట్ వార్డు బాయ్ పేషెంట్ జరిగి ఉండగా మూడున్నరకి ఒక బకెట్లో పాప బాబు చిన్న అంటే పుట్టిన్ బేబీ ఏడుస్తూ ఉంటే అక్కడున్న పేషెంట్స్ చూసి ఎవరు ఇక్కడ విడిపించిపోయారు అని చెప్పేసేలాగా అంతలకి వీళ్ళు వార్డు బాబు చూస్తే ఆ బాబు ఆ బకెట్లో ఉన్నాడు ఆ బాబుని తీసుకెళ్ళి జేవి నారాయణ చిన్నపిల్లల హాస్పిటల్లో చేయడం జరిగింది బాబుకి ఆరోగ్యం బాగానే ఉంది కానీ ఈ ఈ బాబు డెలివరీ చేసి ఇక్కడ ఏడిపించిపోయిన వాళ్ళు ఇంకా గుర్తు లేదు సీసీ ఫుటేజ్లో మాకు వచ్చినవి ఆ సిసి ఫుటేజ్లు మేము వెరిఫై చేయించి వాళ్ళ తల్లిదండ్రులను కనుక్కొని దాని మీద మేము ప్రాపర్గా చర్య తీసుకుంటాము ఈ బాబును కూడా ఐసిసిఐస్ వర్గ హ్యాండ్ ఓవర్కి హ్యాండ్ చేస్తాము వాళ్ళు కూడా దీన్ని ప్రాపర్గా ఏం నిర్ణయిస్తాను థ్యాంక్ యూ